Telugu Home Work Jobs ఛానల్కి స్వాగతం. ఈ రోజు మనం డిస్కస్ చేయబోయే work from home job video editor. ఈ ఉద్యోగంలో మీరు యూట్యూబర్స్, బిజినెసెస్, ఏజెన్సీస్ కోసం వీడియోస్ ఎడిట్ చేయడం, colour correction, audio enhancement, transitions, effects మరియు ఫైనల్ అవుట్పుట్ ప్రిపేర్ చేయడం అవసరం. ఈ ఉద్యోగం ఫుల్లీ రిమోట్, అంటే మీరు మీ ఇంటి నుండి పని చేయవచ్చు. రోజుకు మూడు ఆరు గంటలు డెడికేట్ చేయడం ద్వారా ఫ్లెక్సిబుల్ టైమింగ్లో పని చేయవచ్చు. Salary competitive, project or monthly బేసిస్లో ఉంటుంది. కొత్త వారికి కూడా editing tools, techniques training provide చేయబడుతుంది. దీనివల్ల మీరు రిక్వైర్డ్ స్కిల్స్ నేర్చుకుని ప్రాజెక్ట్స్ హ్యాండిల్ చేయవచ్చు. అప్లై చేయడానికి వీడియో డిస్క్రిప్షన్లోని లింక్ పై క్లిక్ చేయండి. ముఖ్యమైన పాయింట్, ఎటువంటి ఫీజు ఇవ్వాల్సిన అవసరం లేదు. ఎవరైనా డబ్బు అడిగితే అది జెన్యున్ జాబ్ కాదు. అప్లికేషన్ ఒక వంద శాతం ఫ్రీ. మీరు ఈ జాబ్కి అప్లై చేయాలనుకుంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ క్లిక్ చేయండి. మీరు జాబ్ కోడ్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఈ జాబ్ యొక్క జాబ్ కోడ్ ఎనిమిది వందల డెబ్బై తొమ్మిది. ఇలాంటి remote work from home jobs miss కాకుండా తెలుసుకోవాలంటే మా Telugu Home Work Jobs ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్స్ ఆన్ చేయండి.